Welcome to beautiful small stories. గరుత్మంతునికి ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో తెలుసుకునే అందమైన కథ. వైకుంఠంలో విష్ణుమూర్తి పాన్పుగా ఉన్న వేయి తలల ఆదిశేషుడు, పరమేశ్వరుని మెడలో ఉన్న వాసుకి సర్పం, విష్ణుమూర్తి వాహనమైన గరుత్మంతుడు, వీళ్ళందరూ అన్నా తమ్ముళ్ళని మీకు తెలుసా? శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్యం, స్వర్గం నుంచి దేవతలను ఓడించి అమృతాన్ని తీసుకువచ్చినా కూడా ఒక చుక్క కూడా అమృతాన్ని తాగని గరుత్మంతుని నిస్వార్థ బుద్ధి, సేవాతత్వం గూర్చి తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతి భార్యల అందరిలోనూ వినతా కద్రువకు సంతానం లేకపోవడంతో తపస్సులో ఉన్న కశ్యప ప్రజాపతిని వినతా కద్రువ ఇద్దరూ కూడా వచ్చి మాకు పిల్లల్ని ప్రసాదించమని అడుగుతారు. మొదట కద్రువను అడుగుతాడు కశ్యప ప్రజాపతి, నీకు ఎలాంటి పిల్లలు కావాలి, ఎంతమంది కావాలి అని. పొడవైన మెరిసే శరీరం కల వెయ్యి మంది పిల్లలు నాకు కావాలని కద్రువ అడుగుతుంది. కద్రువకు వెయ్యి గుడ్లను ప్రసాదిస్తాడు కశ్యప ప్రజాపతి. తర్వాత వినతను కూడా అడుగుతాడు కశ్యప ప్రజాపతి, నీకు ఎలాంటి పిల్లలు కావాలి, ఎంతమంది కావాలి అని. అక్క కద్రువ వెయ్యి మంది పిల్లల కంటే తెలివైన వాళ్ళు, బలమైన వాళ్ళు ఇద్దరు పిల్లలే నాకు చాలు అని అడుగుతుంది వినత. కశ్యప ప్రజాపతి వినతకు రెండు గుడ్లను ప్రసాదిస్తాడు. కద్రువకు ప్రసాదించిన వేయి గుడ్లను వేయి నేయి పోసిన కుండలలో ఉంచగా వేయి నాగసర్పాలు పుడతాయి. అయితే చెల్లెలు వినత చాలా రోజులు వేచి ఉన్న తర్వాత కూడా వినత రెండు గుడ్లలో నుంచి పిల్లలు రావడం లేదు. అక్క కద్రువ వెయ్యి మంది పిల్లలతో సంతోషంగా ఉండగా అది చూసిన వినత, నా పిల్లలు ఇంకా ఎందుకు గుడ్డులో నుంచి బయటకు రాలేదని ఒక గుడ్డును పగలగొట్టగా అందులో నుంచి కాళ్ళు సరిగా ఏర్పడని అరుణుడు బయటకి వచ్చి వినతకు శాపం పెడతాడు అరుణుడు. అమ్మా, మీ అక్క వెయ్యి మంది పిల్లల్ని చూసి ఓర్వలేక నువ్వు నా గుడ్డును పగలగొట్టడముతో నా శరీరం పూర్తిగా ఏర్పడలేదు. అందుకే అమ్మా, మీ అక్క కద్రువ పెద్దమ్మకు వారి పిల్లలు వెయ్యి మందికి నువ్వు సేవ చేసుకుంటూ బానిసత్వం బ్రతుకు బ్రతుకుతావు అని శపిస్తాడు అరుణుడు. అమ్మా, ఇదే ఆత్రంతో రెండవ గుడ్డును కూడా పగలగొట్టవద్దు. రెండవ గుడ్డు నుంచి వచ్చేవాడు బలవంతుడు, శక్తివంతుడు, తెలివైన వాడు. కాబట్టి ఆ రెండవ బిడ్డ నీకు బానిసత్వాన్ని తొలగిస్తాడు అని అమ్మకు చెప్పి అరుణుడు సూర్యునికి రథసారథిగా వెళ్ళిపోతాడు. ఒకరోజు కద్రువ వినత ఇద్దరూ కూడా వన విహారంలో ఉండగా ఒక తెల్లని గుర్రం కనిపిస్తుంది. అప్పుడు వినత అక్కతో, అక్క, శరీరంలో ఎక్కడ కూడా నల్ల మచ్చ కూడా లేని ఈ తెల్లని గుర్రాన్ని చూస్తుంటే చాలా బాగుంది కదా అని అంటుంది. వీరు ఇలా మాట్లాడుతూ ఉండగానే గుర్రం వెళ్ళిపోతుంది. అప్పుడు కద్రువ వినతతో చెప్తుంది, నువ్వు సరిగా చూడలేదు గుర్రాన్ని, గుర్రం అంతా తెల్లగుంది కానీ తోక మాత్రం నల్లగుంది అని చెప్తుంది కద్రువ. వినత నేను సరిగా చూశాను, ఎక్కడ కూడా నల్లని మచ్చ కూడా లేదు, చాలా బాగుంది అని కూడా చెప్పాను కదా, దాని తోక నల్లగా లేదు అని చెప్తుంది వినత. కద్రువ వినతతో, గుర్రం తోక నల్లగా లేకపోతే నేను నీకు బానిసనవుతాను, గుర్రం తోక నల్లగుంటే నువ్వు నాకు బానిస అవుతావా అని కద్రువ అనగానే అందుకు సరే అని చెప్తుంది వినత. గుర్రం తోక నల్లగా లేదు కదా, నాకెందుకు భయం అనుకుంటుంది మనసులో వినత. అయితే వనవిహారం అయిపోయిన తర్వాత కద్రువ తన వెయ్యి మంది పిల్లలను పిలిచి, నేను మీ పిన్ని వినత పందెం కాశాము, గుర్రం తోక తెల్లగానే ఉంటే నేను మీ పిన్ని వినతకు బానిసనవుతాను, బానిసత్వం చేయాలి. అదే మీరు ఎవరైనా వెళ్ళి తోకకు చుట్టుకుని గుర్రం తోక నల్లగా కనిపించేలాగా చేస్తే మీ పిన్ని వినతే మనకు బానిసత్వం చేస్తుంది, మీరెవరైనా వెళ్ళి చుట్టుకోండి తోకకి అని చెప్తుంది కద్రువ. కద్రువ పిల్లలు వెయ్యి మంది కూడా అమ్మ చెప్పిన మాట విని, నువ్వు చేసేది తప్పమ్మా, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు సృష్టించకూడదు, ఇది చాలా తప్పు కాబట్టి మేమెవరు నీ మాట వినట్లేదు. కద్రువ పెద్ద కుమారుడైన ఆదిశేషుడు విష్ణుమూర్తికి సేవ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. మరికొంతమంది తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోగా అప్పుడు తన పిల్లల పైన కోపం వస్తుంది కద్రువకు. భవిష్యత్తులో జనమేజయుడు అనే మహారాజు జరిపే సర్పయాగంలో పడి మీరందరూ చచ్చిపోతారు అని శాపం పెడుతుంది కద్రువ. కర్కోటకుడు ఒక్కడు మాత్రం తల్లి కద్రువ చెప్పిన మాట వింటాడు. కర్కోటకుడు వెళ్ళి గుర్రం తోకకు చుట్టుకొని ఉండగా కద్రువ వినతను తీసుకొని వెళ్తుంది. గుర్రాన్ని చూద్దాంరా, నల్లగుందా తెల్లగుందా తోక అని. నల్లని మెరిసిపోయే రంగులో ఉన్న కర్కోటకుడు అనే సర్పం చుట్టుకోవడం వలన గుర్రం తోక నల్లగా మారిపోయింది. దీంతో కద్రువ చెప్తుంది వినతకు, నేను చెప్పింది నిజం కాబట్టి నువ్వు పందెంలో ఓడిపోయావు, ఇప్పుడు నువ్వు నాకు బానిసవో అని. అప్పటి నుంచి వినత కద్రువకు కద్రువ పిల్లలు వెయ్యి మందికి బానిసత్వం చేసుకుంటూ బ్రతుకుతూ ఉండగా పర్వతాల లాంటి రెక్కలకు కత్తుల లాంటి ఈకలు ఉన్న బలవంతుడైన పుత్రుడు వినత రెండవ గుడ్డు నుంచి బయటికి వస్తాడు. అతనే గరుత్మంతుడు. ఇంత తేజోవంతమైన బలవంతమైన వినత యొక్క కుమారుణ్ణి చూసి కద్రువకు ఈర్ష్యతో, మీ అమ్మ వినతతో పాటు నువ్వు కూడా మాకు బానిసత్వం చేయాలి, నా పిల్లలు ఏమి అడిగితే నువ్వు అది చేయాలి, ఇటు అటు తిప్పుకుంటూ నా పిల్లల్ని ఆడించాలి అని కద్రువ గరుత్మంతునితో చెప్తుంది. ఈ బానిసత్వం పోవాలంటే నేను మీకు ఏం చేసి పెట్టాలో చెప్పండి అని అడుగుతాడు గరుత్మంతుడు. అప్పుడు కద్రువ కద్రువ పిల్లలు వెయ్యి మంది కూడా స్వర్గం నుంచి అమృతాన్ని తెచ్చి ఇస్తే మీ బానిసత్వం తీరిపోతుందని చెప్తారు. అప్పుడు గరుత్మంతుడు తన తల్లి అయిన వినతతో చెప్తాడు, నేను స్వర్గానికి వెళ్ళి అమృతం తీసుకుని వస్తానమ్మా, కానీ ఇప్పుడు నాకు ఆకలేస్తోంది చాలా, నేనేం తినాలి అని. అమ్మ వినత ఎన్ని రకాల ఆహార పదార్థాలు పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టినా ఇలాంటివన్నీ నాకు చాలట్లేదమ్మా, ఆకలి తీరట్లేదు అంటాడు. నిషాదులు అనే జాతి శుభ్రంగా లేకుండా ఎప్పుడూ అపరిశుభ్రంగా ఉంటారు. వీరు నదుల దగ్గర, సముద్రాల దగ్గర అడవులలోనూ నివసిస్తూ ఉంటారు. వీరిని తినేసి నీ ఆకలి తీర్చుకో నాన్న అని గరుత్మంతునికి వినత చెబుతుంది. గరుత్మంతునికి దొరికిన నిషాదులు అందరినీ తినేస్తాడు. తర్వాత స్వర్గానికి వెళ్లే విషయము తండ్రి అయిన కశ్యప మహర్షికి చెప్పాలని తపస్సులో ఉన్న తండ్రి దగ్గరకు వెళ్ళి చెప్తాడు. నేను స్వర్గానికి వెళ్ళి అమృతం తీసుకుని రావాలి, అమ్మ చెప్పిన నిషాదులు అందరినీ నేను తినేసినా కూడా ఇంకా నాకు ఆకలి తీరలేదు నాన్న, ఇప్పుడు నేను ఎవరిని తినాలి అని అడుగుతాడు. ఈ పక్కన ఒక నదిలో ఒక పెద్ద ఏనుగు, పెద్ద తాబేలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటాయి, వారిని తినేసేయి పీడపోతుంది అని చెప్తాడు కశ్యప మహర్షి. అలాగే ఆ ఏనుగును తాబేలును తిన్న తర్వాత స్వర్గానికి వెళ్తాడు గరుత్మంతుడు. స్వర్గంలో ఉన్న అమృతానికి చాలామంది ఇంద్రుని సైన్యము, భయంకరమైన నాగసర్పాలు, భయంకరమైన అతీత శక్తులు కూడా కాపలా ఉంటాయి. వారందరితోనూ యుద్ధం చేసి గరుత్మంతుడు ఓడించి దేవేంద్రునికి చెప్తాడు, నేను ఈ అమృతాన్ని తీసుకెళ్తున్నాను అని. దేవేంద్రుడు అమృతం తాగితే అమరత్వం వస్తుందని, అలాంటి వాళ్ళు సృష్టికి మంచి చేసే వాళ్ళు మాత్రమే అయ్యుండాలి, కానీ మీ అన్నలైన నాగసర్పాలు మీకే ద్రోహం చేశారు. దేవేంద్రుడు అమరత్వాన్ని ఇచ్చే ఈ అమృతము విశ్వానికి గాని ప్రపంచానికి గాని మంచి చేసే వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. అయితే మీ పెద్దమ్మ కొడుకు మీ అన్న కర్కోటకుడు గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించేలాగా చేసి వినతను మీ అమ్మను ఓడించాడు. ఇలాంటి దుర్బుద్ధి గల మీ అన్నయ్యలైన నాగసర్పాలకు అమృతం ఇస్తే ప్రమాదమని గరుత్మంతుడు, మా అన్నలు ఎంత చెడ్డవాళ్ళైనా మేము బానిసలం కాబట్టి మా బానిసత్వాన్ని తీర్చుకోవడానికి నేను వాళ్ళకి అమృతం ఇస్తాను, నా బానిసత్వం పోతుంది, తర్వాత నీ అమృతాన్ని నువ్వు తెచ్చేసుకో మారువేషంలో అని చెప్తాడు.
దేవేంద్రుడు చెప్పగా.
ఎలా ఉంది ప్లాన్? ఇచ్చిన మాట ప్రకారము గరుత్మంతుడు అమృతాన్ని తీసుకుని వచ్చి వారి పెద్దమ్మ కద్రువకు వారి పిల్లలకు ఇచ్చేసి మా బానిసత్వం తీరిపోయింది అని చెప్తాడు. పవిత్రమైన ఈ అమృతాన్ని స్నానం చేసి తాగాలని అమృతాన్ని వెదురు దర్భలపై పెట్టి అమ్మ అనుమతి తీసుకొని గరుత్మంతుడు విష్ణుమూర్తికి వాహనంగా వెళ్ళిపోతాడు. నాగసర్పాలు అన్నీ స్నానానికి వెళ్ళగా సూక్ష్మ రూపంలో ఉన్న దేవేంద్రుడు అమృతాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. స్నానం చేసి తిరిగి వచ్చేసరికి అమృతం ఉండకపోవడంతో నాగసర్పాలు అన్నీ అమృతం పెట్టిన వెదురు దర్భలను నాకుతాయి. అప్పుడు సర్పాల నాలుకలు చీలిపోతాయి రెండుగా. ఇప్పటికీ పాముల నాలుకలు చీలి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విష్ణుమూర్తికి వాహనంగా వెళ్ళిన గరుత్మంతునికి అమృతం తాగకుండానే అమరత్వం సిద్ధించి అతడు చిరంజీవి అవుతాడు. దీనిని బట్టి గరుత్మంతునికి ఎన్ని మంచి లక్షణాలున్నాయో మనం తెలుసుకోవచ్చు. కన్న తల్లి బానిసత్వం పోగొట్టాడు, స్వర్గంలో ఇంద్రుని సైన్యాన్ని ఓడించి అమృతాన్ని తీసుకొని వచ్చిన శక్తిమంతుడు, తెలివైనవాడు, ఒక్క చుక్క కూడా అమృతాన్ని తాగని నిస్వార్థపరుడు గరుత్మంతుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై గరుడ అని కామెంట్ చేయండి.